నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP NEWS. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం జగనన్న కాలనీలో గాలి తలుపులయ్య ఇంటిలో ఈ నెల ఇరవై ఒకటిన చోరీకి పాల్పడిన దుండగులు. ఇంట్లో ఎవరూ లేని సమయంలో చోరీకి పాల్పడిన రాజమండ్రికి చెందిన ఇద్దరు వ్యక్తులు ఆరున్నర లక్షల విలువైన రెండు వందల నలభై ఏడు గ్రాముల బంగారం, తొంభై గ్రాముల వెండి, మూడు గ్రాముల ప్లాటినం ఉంగరం వస్తువులు చోరీ. చోరీకి పాల్పడిన వ్యక్తులను ఈరోజు అదుపులోకి తీసుకున్న ప్రత్తిపాడు పోలీసులు. దుండగుల నుంచి చోరీకి గురైన బంగారం, వెండి వస్తువులతో పాటు బైక్ ను స్వాధీనం చేసుకున్న పోలీసులు.
జిల్లా అండి, కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో ఆగస్టు ఈ నెల ఇరవై ఒకటో తారీఖుని ఒక పగటి దొంగతనం జరిగిందండి. ఈ దొంగతనం ధర్మవరం గ్రామంలో జరిగింది. జగనన్న కాలనీ తలుపులయ్య గారి ఇంట్లో జరిగింది. ఇందులో ఏంటంటే సుమారు ఒక ఇరవై మూడు తులాల దాకా బంగారం, దాంతోపాటు వెండి వస్తువులు కూడా పోవడం జరిగింది. వెంటనే దీన్ని ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. నమోదు చేసిన తర్వాత ఆ రోజు నుంచి కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం పెద్దాపురం ఉన్నప్పటికీ కూడా ఈ క్రైమ్ టీంనేమో స్పెషల్గా ఫామ్ చేసి మా జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందుమాధవ్ ఐపీఎస్ గారు వారు ఎప్పటికప్పుడు సూచనలు సలహాలు ఇస్తూ పర్యవేక్షిస్తున్నారు. వారి యొక్క ఉత్తర్వులు తీసుకుని ఒక స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసామండి. ఫామ్ చేయడం వల్ల మాకు with in forty eight hours మంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ఈ రోజుని ఈ రోజుని ఇరవై ఎనిమిదో తారీఖు సాయంకాలం నాలుగు గంటలకి ప్రత్తిపాడు గ్రామ శివారులో పాదాలమ్మ గుడి దగ్గర ఈ కేసు సంబంధించి ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగిందండి. ఈ కేసులో దర్యాప్తు అధికారి గారు ప్రత్తిపాడు సిఐ గారు శ్రీ సూర్యాపారావు గారు, వారు వా వారికి సహకరిస్తూ ప్రత్తిపాడు ఎస్ఐ మేడం గారు లక్ష్మీకాంతం గారు, అలాగే అన్నవరం ఎస్ఐ గారు శ్రీహరి బాబు గారు, వీళ్ళంతా కూడా టెక్నికల్గా ఉండి లేకపోతే మరో రకంగా సహాయం అందించడం వల్ల ఈ కేసులో ముద్దాయిని ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగిందండి. ఒకరు ఏంటంటే కొవ్వూరు సునీల్ అని చెప్పేసి ఒక ఆయన, అలాగే ఇంకో ఆయన ఏంటంటే ఆ, పద్దెనిమిది సంవత్సరాల లోపు బాలుడండి. అంటే ఇంగ్లీష్లో జువెనైల్ కాన్ఫ్లిక్ట్ విత్ లా అంటారు, తెలుగులో అయితే ఘర్షణ పడిన బాలుడు అంటారు. ఈ అబ్బాయి మైనర్ కాబట్టి ఈరోజు ప్రెస్ ముందు ప్రవేశపెట్టడం జరగలేదు. ఆయన్ని జువెనైల్ బోర్డు దగ్గర పెడతాం. ఈయనైతే మాత్రం సునీల్ అయితే మాత్రం రిమాండ్ పంపిస్తాం. ప్రత్తిపాడు గౌరవ మేజిస్ట్రేట్ గారి దగ్గరికి రిమాండ్ పంపిస్తాం. ఈ కేసులో ఏంటంటే ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఒక మోడర్న్ బైక్ అండి, R one five one bike. ఆ బైక్ ఈ దొంగతనానికి ఆ బైక్ గంటకి రెండు వందల చొప్పున అద్దె తీసుకుని వచ్చాడండి. ఆ అద్దె పద్దెనిమిది వందలు చెల్లించినట్టుగా తెలిసింది. ఈ క్రైమ్లో వాడాడు కాబట్టి ఆ బైక్ని కూడా సీజ్ చేసాం. ఆ, అలాగే ఈ కేసులో ఇరవై మూడు తులాలతో ఇరవై మూడు తులాల బంగారు వస్తువులు, అలాగే తొంభై గ్రాముల దాకా వెండి వస్తువులు, అలాగే ఒక ప్లాటినం ఉంగరం కూడా మూడు గ్రాములు వెయిట్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ కేసులో సీజ్ చేయడం జరిగిందండి. ప్రాపర్టీ వర్త్ సుమారు ఒక ఆరు లక్షల దాకా ఉండొచ్చండి.